ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరెప్పుడూ సంతోషంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఎవరికైతే బాబా గారి మీద ఎక్కువ నమ్మకం ఉందో, బాబా గారి మీద ఎక్కువ భక్తి ఉందో వారు తప్పకుండా బాబా గారి కోసం ఒక లైక్ ఇవ్వాలి. ఎందుకంటే మీరిచ్చే లైకు మన బాబాగారి సందేశాలు మరికొంతమంది సాయి భక్తులకు చేరుతాయండి. ఇంకా అలాగే మీకు ఎటువంటి సమస్యలు కష్టాలు ఉన్నా సరే ఒక్కసారి నేను చెప్పబోయే ఈ గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. ఎందుకంటే ఈ గురువుగారు అందరిలా కాదండి. అంజనం వేసి ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం చూపిస్తారండి. ఎన్నో సంవత్సరాల అనుభవం ఉన్న దైవక శక్తి కలిగినటువంటి గురువుగారు శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతోటి గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు జ్యోతిష్యం చెప్తారండి. ఫోన్ నెంబర్ వచ్చేసి double nine zero eight double two four one double four. మీ సమస్య ఏదైనా కావచ్చు. భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, సంతాన సమస్యలు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, స్త్రీ పురుష వశీకరణ హండ్రెడ్ పర్సెంట్ చేయబడును. మీరు నమ్మకంతో గురువుగారికి కాల్ చేయండి. ఈ గురువుగారి దగ్గర చూపించుకున్న వారందరికీ కూడా మంచి జరిగింది ఫ్రెండ్స్. మేము కూడా ఈ గురువుగారి దగ్గర చూపించుకున్నామండి. మా సమస్యలు అనేవి తీరాయి. కాబట్టి మీరు కూడా నమ్మకంతో కాల్ చేయండి. నమ్మితే గనక అంతా మంచి జరుగుతుందండి. ఇంక ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డ, ఈ మూడు నెంబర్లలో ఒక నెంబర్ అయితే తాకమ్మా. ఈ క్షణంలో నీకు నీ బాబా తండ్రి ఎటువంటి శుభవార్త అందివ్వబోతున్నారో తెలుసుకో తల్లి అని అయితే మన బాబాగారు అంటున్నారండి. సాక్షాత్తు ఆ షిరిడి సాయినాథుడికి మీ కోరిక ఏమిటో చెప్పుకుని ఈ మూడు సంఖ్యలలో ఒక సంఖ్యనైతే మీరు మనసులో అనుకోండి. మరి మన బాబాగారు ఇచ్చిన నెంబర్లు ఏమిటి అంటే రెండు, ఆరు, ఎనిమిది. ఈ మూడు సంఖ్యలలో ఒక నెంబర్ అయితే మీరు మనసులో అనుకోండి. మరి బాబాగారు ఏం చెప్పబోతున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకుందామండి. మీరైతే మనసులో అనుకున్నారు కదండి. ముందుగా అయితే రెండు నెంబర్ ఎవరైతే అనుకున్నారో వారి గురించి మన బాబాగారు ఏమంటున్నారంటే, రెండు సంఖ్య తాకిన నువ్వు ఎప్పుడూ కూడా శ్రమిస్తూనే ఉన్నావమ్మా. నీ కష్టాన్నే నమ్ముకుని బ్రతుకుతూ ఉన్నావు. కలలో కూడా ఎవరికీ ద్రోహం చెయ్యాలి అనుకోలేదు. అని అలాంటి నీకు నీ కష్టానికి తగిన ప్రతిఫలం అందటం లేదు. నీ కష్టాన్ని చూసి అందరూ నవ్వుతున్నారు కదా, అయినా సరే ఎవరి మాటలు పట్టించుకోకుండా ఓర్పుతోటి సహనంతోటి ఉంటావు. ఎంతో మంచి మనసున్న నీ బాధని ఎవ్వరూ కూడా అర్థం చేసుకోవటం లేదు. ఎవరి స్వార్థం వాళ్ళు చూసుకుంటున్నారు. కానీ నువ్వేమో నీ గురించి మర్చిపోయి నిస్వార్థంతో ఎదుటివారి కోసం శ్రమిస్తూ ఉన్నావు. కాబట్టే నీకు ఎలాంటి బాధలు లేవు అని ఎదుటివారు అనుకుంటున్నారు బిడ్డ.
కానీ నాకు తెలుసమ్మా నీకు ఎన్ని కష్టాలు ఉన్నాయో. ఆ కష్టాల వలన నీ మనసంతా కూడా గందరగోళంగా ఉంది. దాని వలన నీ ఆరోగ్యం కూడా బాగుండటం లేదు కదమ్మా. అయితే నేను చెప్పే మాట ఏమిటంటే తల్లి, ముందు నిన్ను నువ్వు బాగు చేసుకో అమ్మా. నీ మంచి చెడులు చూసుకో. తరువాత ఎదుటివారి మంచి చెడులు చూడు. అలా ఎప్పుడైతే నువ్వు చేస్తావో అప్పటి నుంచి అందరూ నీ కష్టాన్ని నిన్ను అర్థం చేసుకుంటారు. నీకు ఆశ్చర్యంగా అనిపించినా ఇదే నిజం తల్లి. ఇక నీ కోరికలన్నీ కూడా ఖచ్చితంగా నెరవేరుతాయి. నీ ఆలోచనలు మానేసి ఆనందంగా జీవించమ్మా. నీ ప్రతి కోరిక కూడా నీ బాబా తండ్రి నెరవేరుస్తారు. ఎందుకో తెలుసా? అంత మంచి మనసు ఉన్న నా బిడ్డ కోరికలు కాకపోతే ఎవరి కోరికలు తీరుస్తానో చెప్పమ్మా. ఖచ్చితంగా నీ ప్రతి కోరిక కూడా తీరుతుంది. ముందు నీ జీవితంపై నువ్వు దృష్టి పెట్టు తల్లి. అందుకు నీ జీవితాన్ని బాగు చేసుకో. దానికి ఏవైతే అవసరమో అవన్నీ కూడా నీకు అందిస్తాను. సరేనా తల్లి? నీకు అంతా శుభమే జరుగుతుందమ్మా. రెండు సంఖ్య తాకావు. ఎప్పుడూ కూడా శ్రద్ధ సబూరితో ఉండు అని అయితే మన బాబాగారు అంటున్నారండి. ఇక ఆరో నెంబర్ తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఏం చెప్పబోతున్నారో తెలుసుకుందామండి. బిడ్డ, ఆరో నెంబరు తాకావు కదమ్మా. నువ్వు ఇప్పుడు ఎంతో అలసిపోయి ఉన్నావు. ఎందుకంటే నీ ఆరోగ్య స్థితి, మానసిక స్థితి రెండూ కూడా అలసిపోయి ఉన్నాయి. ఇలాంటి సమయంలో నువ్వు ప్రశాంతంగా ఉండాలమ్మా. నీకు ఎన్ని కష్టాలు ఉన్నా వాటిని నీ మనసు వరకు చేరనివ్వద్దు. ఒకవేళ చేరినా వాటిని వెంటనే మర్చిపోయే ప్రయత్నం చెయ్యి. నువ్వు కేవలం తొంభై శాతం నీ గురించి మాత్రమే ఆలోచించు. మిగతా పది శాతం మీ వాళ్ళ గురించి ఆలోచించు. ఎందుకంటే వాళ్ళు నిన్నేమీ పట్టించుకోవటం లేదు కదా. మరొక విషయం తల్లి, నీ గురించి నువ్వు ఆలోచించుకుని నువ్వు బాగున్నప్పుడే పక్క వాళ్ళకి కూడా నువ్వు సహాయం చేయగలవు. పక్కవారి కోరికలను నువ్వు తీర్చగలవు. వారి ఆశలను నెరవేర్చగలవు. అంటే ముందు నువ్వు బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలి. శ్రద్ధగా ఒక్కసారి ఆలోచించు తల్లి. కాబట్టి అలసిన నీ మనసుకి, అలసిన నీ శరీరానికి కొద్దిగా విశ్రాంతి ఇవ్వు తల్లి. అంతా మంచే జరుగుతుందమ్మా. ఇక నువ్వు దేని గురించి ఆలోచించవద్దు. అంతా కూడా నీకు అనుకూలంగా జరుగుతుంది. నీ కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. చిన్న చిన్న విషయాలకే కంగారు పడకు తల్లి. మనసుని ప్రశాంతంగా ఉంచు. అన్నీ సవ్యంగా జరుగుతాయి బిడ్డ. నువ్వు కోరింది జరగటానికి కొంత సమయం పడుతుందమ్మా. అప్పటి వరకు ఓపికగా ఉండు. కానీ తప్పకుండా నీ కోరికలన్నీ నేను తీరుస్తానమ్మా. నా బిడ్డలకి కాక మరెవరికి చేస్తాను చెప్పు. అప్పటి వరకు కాస్త ఓపికగా ఉండమ్మా. అన్నీ కూడా నేను చూసుకుంటాను. నీకు ఏదైతే కావాలో నీకంటే బాగా నాకు తెలుసు. అన్నీ కూడా తీరుతాయమ్మా. నీ ప్రతి అడుగులో నేను తోడుగా ఉంటానమ్మా. జాగ్రత్తగా ఉండు. నేను చెప్పాను కదా తల్లి, నీ జీవితం బాగుపడటానికి ఏమి కావాలో అన్నీ నేను ఇస్తాను తల్లి.
వాటిని అందుకుని ముందు నీ జీవితాన్ని బాగు చేసుకో. ఆ తరువాత తప్పకుండా నీ కుటుంబం, నీ శ్రేయోభిలాషులు, నీకు ఇష్టమైన వారు ఎవరైతే ఉన్నారో వారందరినీ బాగు చేసే శక్తి నీకు కలుగుతుందమ్మా. అంత ఎత్తుకు ఎదుగుతావు. దేనికి కంగారు పడకుండా, చిన్న చిన్న కష్టాలకి కృంగిపోకుండా ధైర్యంగా నిలబడు. నీకు ఒక మంచి భవిష్యత్తు ఉందమ్మా. ఆ భవిష్యత్తు అతి త్వరలోనే నిన్ను చేరుతుంది. ఇంకా అంతా శుభమే జరుగుతుంది. ఆరవ నెంబర్ ఎవరైతే తాకారో మన బాబాగారు ఈ విధంగా చెప్పారండి. ఇక మిగిలినది చివరిది ఎనిమిదవ నెంబరు. ఎనిమిదవ నెంబరు తాకిన వారి గురించి మన బాబాగారు ఏం చెప్తున్నారో చూద్దామండి. బిడ్డ, నువ్వు ఎనిమిదో నెంబరు తాకావు కదమ్మా. అయితే నీ గురించి చెబుతాను విను తల్లి. నువ్వు దేనికోసమైతే కంగారు పడుతూ ఎదురు చూస్తూ ఉన్నావో అది నీ వద్దకు దరిచేరబోతుంది. ఇప్పటి వరకు నీ జీవితంలో ఎన్నో కష్టాలను అనుభవించావు కదా. బాధపడకమ్మా, నీకు ఏది కావాలో అది ధైర్యంగా అడుగు. నువ్వు కోరింది నీకు రావలసిన సమయంలో తప్పకుండా నీ వద్దకు చేరుస్తాను. దాంట్లో ఎలాంటి సందేహం వద్దు. చెప్పాను కదమ్మా, నువ్వు ఇప్పటి వరకు దేనికోసమైతే ఎదురు చూస్తూ కంగారు పడుతున్నావో, ఏదైతే నీ దగ్గరికి రాదు అని అనుకుంటున్నావో అది తప్పకుండా నీ వద్దకు వస్తుంది. అప్పుడు నువ్వు తప్పకుండా సంతోషపడతావమ్మా. ఇప్పటి వరకు నీ జీవితంలో ఎంతో మందిని నమ్మి మోసపోయావు కదూ. ఇకనైనా కళ్ళు తెరిచి చూడు. ఎవరి మంచివారో ఎవరు చెడ్డవారో తెలుసుకో. చెడ్డవారికి చేసే మంచి ఎప్పటికీ తిరిగి రాదమ్మా. వారు తిరిగి విషమే చిమ్ముతారు. అందుకే సహాయం కూడా అర్హులకు మాత్రమే చెయ్యాలి. ఎవరికి పడితే వారికి సహాయం చేస్తే చివరికి నువ్వే దెబ్బతింటావు. ఈ విషయం నువ్వు గుర్తుంచుకోవాలి తల్లి. నేను నీకు ఎంత సహాయం చేసినా చెడువారి స్నేహానికి నువ్వు లోనైపోతే నేను చేసిన సహాయం వృధా అయిపోతుంది అని గుర్తించు. చెడు స్నేహం మంచిని చెవికెక్కనివ్వదు. అందుకే చెడుకి దూరంగా ఉండు తల్లి. చూడు బిడ్డ, నువ్వు ఏదైతే జరగదు అని అనుకుంటున్నావో అది ఇక జరగబోతుంది. ధైర్యంగా ఉండు. ఇప్పటి వరకు నీకు ఎన్నో ఎదురు దెబ్బలు తగిలాయమ్మా. ఎన్నో కష్టాలు పడ్డావు, ఎన్నో నష్టాలు ఎదురయ్యాయి. ఎన్ని కష్ట నష్టాలు వచ్చినా సరే ప్రతిసారి నువ్వు గెలవాలి అని ప్రయత్నిస్తూనే ఉన్నావు. నీ మనసుని ధైర్యంగా ఉంచుకుంటున్నావు. ఈ లక్షణమే నన్ను ఇంకాస్త నీ దగ్గరికి చేరుస్తుందమ్మా. నీ కష్టానికి తగ్గ ఫలితం నేను ఇస్తాను. ఇక ఆనందంగా, ధైర్యంగా, సంతోషంగా ఉండమ్మా. నువ్వు ఈ సాయిబిడ్డవి తల్లి. నువ్వు భయపడవలసిన అవసరం లేదు, బాధపడవలసిన అవసరం అంతకన్నా లేదు. అన్నీ నేను చూసుకుంటానమ్మా, ఇక ధైర్యంగా ఉండు అని అయితే మన బాబాగారు తన భక్తులందరికీ కూడా మంచి సందేశాన్ని అందించారండి. బాబా భక్తులందరూ కూడా వారి మనసులో ఏదైతే కోరుకున్నారో, ఏ నెంబర్ అయితే తాకారో వారందరికీ కూడా ఇటువంటి మంచి సందేశం అందించారు. ఫ్రెండ్స్, మన బాబాగారు ఏం చెప్పినా సరే అది మన మంచి కోసమే చెప్తారండి. ఎవరి నోటి నుంచి ఏ మాట పలికించినా బాబా ఆజ్ఞ లేనిదే ఎవరి నోటా కూడా ఎటువంటి మాట రాదండి.
మంచో చెడు బాబాగారి గురించి చెబుతున్నప్పుడు కాస్త వినండి. ఆ తండ్రి ఏం చెప్తున్నారో కాస్త ఆలకించండి. దానిలో మీకు సంబంధించిన విషయం ఉన్నట్లయితే ఖచ్చితంగా దానిని ఆచరించండి. తప్పకుండా మీకు శుభమే జరుగుతుంది. మీరు అనుకున్న ప్రతి పనిలో విజయం సాధిస్తారు. ఇందులో ఎటువంటి సందేహం లేదండి. మరొక విషయం అండి, వీలైనంత వరకు బాబాగారిని దర్శించుకోవటానికి బాబాగారి సన్నిధికి వెళ్ళండి. ఎందుకంటే ఆ సన్నిధిలో ఉన్నప్పుడు మీ మానసిక ప్రశాంతత ఎంత బాగుంటుందో అది స్వయంగా అనుభవిస్తేనే మనకే తెలుస్తుందండి. మన కష్టాలన్నీ ఒక్కసారిగా తొలగిపోయినట్లు మనసు చాలా ప్రశాంతంగా ఆనందంగా ఉంటామండి. బయటికి వచ్చిన తర్వాత కూడా ఆ ప్రశాంతత అలాగే ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు కూడా మీరు బాబాగారి సన్నిధికి వెళ్ళి బాబాగారిని దర్శించుకునే ప్రయత్నం చేయండి. మానసిక ప్రశాంతత, ఆరోగ్యం, ఆనందం అన్నీ కూడా లభిస్తాయండి. మరి మన బాబా మనతో ఉంటే, ఆయన ఆశీస్సులు మనతో ఉంటే మనకెప్పుడూ కూడా ఆనందమేనండి. ఓకే ఫ్రెండ్స్, మరి మన బాబాగారి సందేశం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.